హలో ఫ్రెండ్స్, రైల్వే ప్రయాణికులకు గుడ్‌న్యూస్. భారతీయ రైల్వేలు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద రైల్వే వ్యవస్థ. రైల్వేలో రోజుకు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. అయితే అధిక సంఖ్యలో ప్రయాణికులు ఉండడంతో ప్రజలు తమ సౌకర్యార్థం ముందుగానే రిజర్వేషన్లు చేసుకుంటారు. కానీ చాలాసార్లు రిజర్వేషన్ల సీట్ కన్ఫర్మ్ కాలేకపోవడం జరుగుతుంది. కొన్నిసార్లు ఆర్ఏసీ అందుబాటులో ఉంటుంది. దీని అర్థం క్యాన్సిల్ ఎగ్నెస్ట్ రిజర్వేషన్, అంటే మీరు వేరొకరితో సీటును పంచుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి రైల్వే ఇప్పుడు ఆర్ఏసీ టికెట్లు ఉన్న ప్రయాణికులకు ఏసీ కోచ్లో పూర్తి బెడ్ రోల్ కిట్ను అందజేస్తుందని రైల్వే పెద్ద ప్రకటన చేసింది. టికెట్లో బెడ్ రోల్ కిట్కు ఛార్జీలు జోడించడం వల్ల రైల్వే నిర్ణయం తీసుకుంది. దీని కారణంగా ప్రయాణికులు ఆర్ఏసీ టికెట్లపై ప్రయాణించడం ఖచ్చితంగా మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. భారతీయ రైల్వేలో ఒకరి టికెట్ కన్ఫర్మ్ కానప్పుడు, వెయిటింగ్ లిస్ట్లో కూడా లేనప్పుడు అది ఆర్ఏసీ అవుతుంది. అంటే ఎవరైనా తమ టికెట్ను రద్దు చేసినప్పుడు ఆర్ఏసీలో సీటు లభిస్తుంది. ఆర్ఏసీలో సీటు లభిస్తుంది అంటే ఒక సీట్లో ఇద్దరు కలిసి ప్రయాణిస్తున్నట్లయితే ఇంతకుముందు మీకు సగం బెడ్ రోల్ కిట్ మాత్రం లభించేది. ఇప్పుడు రైల్వే కొత్త నిబంధనల ప్రకారం ఏసీ కోచ్లో ఆర్ఏసీ టికెట్ ఉంటే చాలు. ఇప్పుడు మీకు మొత్తం బెడ్ రోల్ కిట్ ఇవ్వనున్నారు. రైల్వే నిబంధనల ప్రకారం ఆర్ఏసీ టికెట్లు ప్రయాణించే ప్రయాణికులకు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇంతకుముందు ఆర్ఏసీ టికెట్పై ప్రయాణించే ప్రయాణికులు బెడ్ రోల్ అందించే సౌకర్యం ఉండేది కాదు. ఆర్ఏసీ టికెట్లకు సంబంధించి రైల్వే బోర్డు రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఏసీ కోచ్లో బెడ్ రోల్ అందించే సౌకర్యాన్ని ప్రారంభించింది. ఆర్ఏసీ టికెట్పై ప్రయాణించే ప్రయాణికులు ఇద్దరికి రెండు బెడ్షీట్లు, ఒక దుప్పటి, ఒక దిండు, ఒక టవల్ను బెడ్ రోల్లో ఇచ్చారు. అయితే ఇప్పుడు రైల్వే కొత్త నిబంధనల ప్రకారం ఆర్ఏసీ టికెట్పై ప్రయాణించే ప్రయాణికులు ఇద్దరికి రెండు దుప్పట్లు, రెండు బెడ్షీట్లు, రెండు దిండ్లు, రెండు టవల్స్ ఇవ్వనున్నారు.